అమల్లో ఉన్న పథకాలకు డబ్బులు వేయకుండా అడ్డుకోవడం దారుణమన్నారు బొత్స సత్యనారాయణ. టీడీపీ ఈసీకి ఫిర్యాదు చేసి లబ్ధిదారులను ఇబ్బంది పెడుతోందని ఆరోపించారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, చేయూత ఇవ్వకుండా టీడీపీ అడ్డు తగులుతోందని అన్నారు బొత్స.
ఈసీ వచ్చి ఇస్తున్న ఈ ప్రజలకు ఇచ్చిన ఈ నవరత్నాల్లో ఉన్న అంశాల పట్ల రాత్రి కోర్టు ఆర్డర్ను కూడా దిక్కని కాదని చేస్తే మేము సీరియస్గా యాక్షన్ అని చెప్పడం, ఫిర్యాదులు వచ్చాయని చెప్పడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఈ విధంగా అదే ఇవాళ కూటమికి వచ్చి లొంగిపోవడం అనేది కరెక్ట్ కాదు. అయినప్పటికీ ఇంకొకటి రెండు రోజులే ఆ లబ్ధిదారులందరికీ చెప్తున్నాం. ఏదైనా మీకు ఏదైనా ఎన్నికలైన తర్వాత 15వ తర్వాత మీకు అందరికీ ఆ లబ్ధి తప్పకుండా 100% వస్తుంది అనేది మీ ద్వారా చెప్తూ, ఏదైతే ఇలాంటి నీచమైన రాతలు రాస్తూ అడ్వర్టైజ్మెంట్ చేస్తూ డబ్బుకొచ్చి గడ్డి తినే.